ntr అన్నను దగ్గుబాటి అనంతపురం ఎమ్మెల్యే గారు చాలా ఇదిగా మాట్లాడినారు, బూతులు మాట్లాడినారు. అది మంచి పద్ధతి కాదని మేము కానీ టీడీపీ నాయకులే, మేము కానీ టీడీపీకే సపోర్ట్ చేశాం, మేము కానీ అన్ని రకాలుగా టీడీపీలోనే ఉన్నాం, కో కన్వీనర్గా అన్నిట్లో పనిచేస్తున్నాం. ntr అన్న గారిని ఇలా మాట్లాడడం పద్ధతి కాదు. క్షమాపణ చెప్పారు ఆయన నాలుగు గోడల మధ్యలో కూర్చొని. వాయిస్ ఆయనది కాదంటున్నారు. 100% వాయిస్ అన్న ప్రసాద్ అన్న గారిదే. ఆయన బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం మేము. ఒప్పుకపోయిన ఎడల అన్ని జిల్లా, అన్ని టౌన్ టౌన్ నుంచి, పక్క రాష్ట్రాల నుంచి అందరూ ఫ్యాన్స్ వచ్చి ఇది ఇంకా పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గే విషయం అయితే కాదు. దయచేసి ఇది గమనించుకొని బహిరంగ క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం.
పింఛన్ గురించి అమ్మాయి పింఛన్ గురించి అప్లై చేసినాము, పింఛన్ రాలేదు అమ్మాయికి.
పో ఇప్పుడు కాదు పో.
కాదు, అక్కడ ధర్నా చేసి తీసినావా? అవి ఎక్కడ ఉన్నాయి కదా.
ఫోన్ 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 దాన్ని ఉండని.
తాగి మాట్లాడినాడో మళ్ళీ ఏ విధంగా మాట్లాడాడో మాకైతే అనవసరం. రాజకీయానికి పార్టీకి మాకు ఎటువంటి సినిమాకి ఎటువంటి ఇది లేదు. సో మా హీరోని చాలా అవమానంగా మాట్లాడినాడు. మా హీరోకి క్షమాపణ కోరుతున్నాం, క్షమాపణ చెప్పాలి ఆయన అంతే. మా కండిషన్ ఇంతే, అంతకుమించి మేము ఏం చేయలే. ఆయన వచ్చి ఎక్కడో ఉన్నాడంట, బహిరంగంగా క్షమాపణ కోరాలని కోరుకుంటున్నాం. మాకు ntr fans convener ఉన్నారు నరేంద్ర చౌదరి గారు, రాయలసీమ అధ్యక్షుడు తిరుపాల గారు ఉన్నారు, టౌన్ ntr fans ఉన్నారు. అందరినీ పిలిపించి క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం ఆయనకి.
ntr సినీ ప్రస్థానం స్టార్ట్ చేసి అప్పటికి ఈయన ఇంకా స్టార్ట్ కూడా చేసిండాడు. పొలిటికల్గా ఓనమాలు కూడా అప్పటికి ఇంకా స్టార్ట్ చేసిండాడు.
నా మర్యాదగా క్షమాపణ చెప్పాలా మా అన్నయ్యకి, ntr అన్నయ్యకి క్షమాపణ చెప్పాలా బహిరంగంగా,
ఆయన అనే రేంజ్ అయితే కాదు. సో.
తల్లి లాంటి మా అమ్మని అనడం తప్పు. ఒక ఆడ మనిషిని కూడా కీలకంగా ఏదో మాట్లాడినాడు, అది అందరికీ తెలుసు, తప్పు.
మర్యాదగా చెప్పాలా.
ఒక ఆడ మనిషిని అలా మాట్లాడడం తప్పు. ఒక తల్లి లాంటి అందరికీ తల్లి మా అమ్మ.
మా అన్న ఏ రోజైనా కూడా రాజకీయాల పట్ల కూడా ఏ పొద్దు విమర్శించి మాట్లాడలేదు. కట్టకాలే అంతవరకు నేను తెలుగుదేశం పార్టీలోనే ఉంటానని మొదటి నుంచి ప్రమాణం చేస్తూ వాళ్ళ తాత తర్వాత తాతగా ఉంటానని చెప్పే ఉండాడు. అదే పార్టీ కోసము తెలుగుదేశం పట్ల మా ntr తరపునే తెలుగుదేశానికి ఓట్లు కూడా చాలా పన్నాయని మీ అందరికీ రాజకీయ పరంగా తెలుసు. ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి కూడా ఒక తల్లి అని నువ్వు ఆలోచన లేకుండా ఒక ఏ విధంగా నువ్వు మాట్లాడుతావు? రాజకీయ పట్ల మాట్లాడినావా, లేదా నువ్వు ఫ్యాన్స్ పరంగా మాట్లాడినావా, లేదా నీకు ఎన్టీఆర్ఏ సరిపోక నువ్వు మాట్లాడినావా? కాబట్టి మా అన్న నరేంద్ర చౌదరి అన్న దగ్గరికి వచ్చి, మా తిరుపాలన్న దగ్గరికి వచ్చి మా ఫ్యాన్స్ వాళ్ళందరినీ సపరేట్గా మీటింగ్ పెట్టి నువ్వు క్షమాపణ అడిగితే సరే సరే, లేకపోతే గాన మొత్తం జిల్లాల్లో మొత్తం తెలంగాణ కర్ణాటక అందరినీ జనాల్ని పిలిపించి నువ్వు ఈ అనంతపురంలోనే లేకుండా కూడా మేము చేస్తామని చెప్తున్నాము. దయచేసి చెప్తున్నానన్న దగ్గుబాటి అన్న వెంకటేష్ గారికి మీరు క్షమాపణగా కోరితే బాగుంటుంది. లేకపోతే అనంతపురం అంతా ఏకమయ్యి పొద్దు 200 మంది అయితే నువ్వు మళ్ళా 1000 మంది 2000 మంది కూడా వస్తారు. దయచేసి చెప్తున్నా, మా అన్న నిన్ను ఏదన్నా నువ్వు మాట్లాడింటే నువ్వు మాట్లాడాలా. ఇలా కించపరిచి నువ్వు ఒక అభిమానుని ఒక అన్నయ్యని నువ్వు ఇలా మాట్లాడడం రాంగు. రాజకీయాల పట్ల కూడా ఏ పొద్దే కూడా మీరు ఇది అని మా అన్న చెప్పింది లేదు. తెలుగుదేశం పట్ల నేను వస్తాను, నా రావాలన్నప్పుడు మాత్రమే నేను వస్తాను అన్నాడే తప్ప మిమ్మల్ని అందరు కాదనుకుని ఉంటే ఈ పొద్దే మా అన్న సీఎం ntr, మా అన్న కావాలనుకుంటే ఈ పొద్దే మా అన్న సీఎం ntr. జై ntr, జై జై ntr.
వాయిస్ నాది కాదు అంటున్నారు ఆయన, వాయిస్ నాది కాదు అంటున్నారు. 100% వాయిస్ నాదే. రూమ్లో కూర్చొని సారీ చెప్పడం కాదు, మర్యాదగా వచ్చి బహిరంగంగా మందిలో వచ్చి క్షమాపణ కోరాలని మా డిమాండ్. లేదంటే ఈరోజు వందల సంబంధాలు వేల వేల సంఖ్యలో ఫ్యాన్స్ రోడ్డుపైకి రావడం జరుగుతుంది. ఇది గుర్తించుకొని క్షమాపణ చెప్పడం మంచిది.
క్షమాపణ బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పాల్సిందే, బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పాల్సిందే. లేదంటే స్టేట్ వైడ్ ntr fans ఎంతమంది ఉన్నారో అందరూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క జిల్లా నుంచి వచ్చి ఇక్కడ ధర్నా చేయడం జరుగుతూ ఉంది. బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పాల్సిందే. ఆయన వయసు కానప్పుడు ఎందుకు ఇంతమంది బందోబస్తు పెట్టారు, పోలీసు బందోబస్తు? ఆయన ఖచ్చితంగా రావాలా, వచ్చి క్షమాపణ చెప్పాలా.
చిన్న కొంచెం మాట్లాడండి.
థియేటర్ కాల్చాలా, కట్అవుట్ కాలుస్తామంటారు,
పక్కనూరులో పోయి ఎమ్మెల్యే అయినాడా, అనంతపురంలో ఉండి ఎమ్మెల్యే అయినాడా?
నా
అదే ఎక్కడి నుంచి చెప్పిన
మేము ఓట్లేం కదా,
మేము కూడా ఏడా ఇంటి నుంచి చెప్పడం లేదు కదా.
ఓట్లు వేయకపోతే గెలిచినాడా?
మాకు ఫ్యాన్స్ ముందర, ప్రెస్ మీట్ ముందర, నాలుగు గోడల ముందర వీడియో మాకు వద్దు. ఇప్పుడు కూడా
మైనో మా కన్వీనర్ని, మా అధ్యక్షుని, రాయలసీమ అధ్యక్షుని పిలుచుకొని ఫ్యాన్స్ ముందరే క్షమాపణ చెప్పాలా. నరేంద్రని, మా రాయలసీమ తిరుపతిని ntr fans పిలిచి క్షమాపణ కోరాలా, పిలిచి అందరి ఎదురుగా మాట్లాడాలా. టీడీపీతో అనుకూలంగా ఉన్నావునా? మేము వద్దు, టీడీపీతో అనుకూలంగా టీడీపీ రాదన్నా, రాజకీయం అనుకూలంగా
టీడీపీ కూడా మేము ఎంత కష్టపడమో మాకు తెలుసు. అది చంద్రబాబు చేయాలని దింపాలన్నా మాకు ఒక్క నిమిషం పట్టదు.
మేము టీడీపీ కష్టపడినాం, మేము టీడీపీ కష్టపడి, మేము ntr అభిమానిగా మేము కష్టపడినామన్నా. సరే, ఎప్పుడన్నా ఎప్పుడు చెప్పాలి?
రేపు ఈవినింగ్ కదా, మర్నాడు మార్నింగ్ వద్దాం.
రేపు ఈవినింగ్ వరకు ఉంటాం.
మర్నాడు మార్నింగ్, మర్నాడు మనం పిలుద్దాం, మీ ఊర్లో నుంచి పిలుద్దాం.
రేపు ఈవినింగ్ రాకపోతే మేము మర్నాడు ముఖాముఖి వస్తాం.
మొత్తం ఒక ఫ్లెక్సీ.
థియేటర్ని కాల్స్తామంటారా?
మర్నాడు ఖచ్చితంగా.
ఒక్కరు మాట్లాడండి.
అదే కదా.